హాయ్ అండి. ఈవేళ అయితే చేపలు ఇగురు చేసి చూద్దామని మీకు చేప అయితే తీసుకున్నానండి. చేప వచ్చి 2 కేజీలు 100 ఉన్నదండి. కేజీ అయితే 150 అంటండి. నేను చేప అయితే శుభ్రం చేసుకున్నాను. మా మనవరాలు చూసారా మీకు హాయ్ చెప్పిస్తుంది, హాయ్ చెప్పేస్తుంది. నేనైతే చేపకి ఒక నిమ్మకాయ పిండుకొని కొద్దిగా ఉప్పు అయితే రాసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎక్కువ రాసుకోలేదు, పావు స్పూన్ రాసుకున్నాను అంతే. వేసుకుని చల్లుకున్నాను. ఓ నిమ్మకాయ పిండుకొని చేప ముక్కలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఆ వీడియో అయితే రాలేదండి. మా మనవరాలు కొంత అల్లరి చేసేసింది. నేనైతే 100 గ్రాముల నూనె అయితే యాడ్ చేసుకున్నాను. ఈ ముద్ర చేప అయితేనే చేపలు ఎగురుకు బాగుంటుందండి టేస్టు. లేత చేప అయితే బాగోదండి పెద్ద. ముద్ర చేప తొన తొనల కింద వస్తుంది కదా, అందుకని టేస్ట్గా ఉంటుంది అన్నమాట ఈ చేపలు ఇగురు. నేనైతే 2 ఉల్లిపాయలు 4 మిక్సీ బరక బరకగా ఆడుకుని పక్కన పెట్టుకున్నాను. 4 పచ్చిమిరకాయలండి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. 2 టమాటా కాయలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. కారం అయితే 4 చెంచాల కారం, తగినంత ఉప్పు, ఒక చెంచా ధనియాల పొడి, అర చెంచా జీలకర్ర పొడి, పావు చెంచా మసాలా పొడి, ఒక చెంచా పసుపు అండి. కరివేపాకు అయితే మనం వేపుకుంటున్నాము చూడండి. ఇప్పుడు అందులోని చిటపట్లాడుతుంది కదండి కరివేపాకు, మనం అయితే ఉల్లిపాయ యాడ్ చేసుకుందామండి. అది బాగా వేపుకుందాం అన్నమాట. చేపలు ఎగురికి అయితే మాత్రం ముద్ర చేప అయితేనే బాగుంటుందండి. అందుకని నేను ముద్ర చేప తీసుకున్నాను. కానీ కేజీ ముక్కలే తీసుకున్నాను, 2 కేజీలకి దాకైతే పడదు. మీకు చేపలు ఎగిరైతే పొయ్యి మీద మట్టి దాకలో సూపర్గా ఉంటుందని బాగుంటుందని మీకు పొయ్యి మీద వండి చూద్దామని ఇంకా మట్టి దాకలో పెట్టుకున్నాను. వండుతాము. అందులో అయితే కేజీ ముక్కలే పడతాయి. నేనైతే చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను కదండి, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని అవి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే అల్లం ముద్ద వేసుకున్నానండి. ఒక చెంచా అల్లం వేసుకున్నాను. అది బాగా పచ్చి వాసన పోయేదాకా వేగించుకుందాం. చేపలు ఎగిరైతే సూపర్గా ఉంటుందండి, ముద్ర చేపే బాగుంటుంది దానికి. అయితే పచ్చివాసన పోయిందండి. అల్లం ఎల్లుల్లి ముద్దకి శుభ్రం బాగా వేపేసుకుందాం. మనం టమాటాలు యాడ్ చేసుకుందాం. అందులోని 2 టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను అనమాట. అవి బాగా స్మాష్ అయ్యేదాకా వేపుకోవాలి. అయితే స్మాష్ అయిపోయి మెత్తగా అయిపోయినాయండి. ఓ చెంచా పసుపు అండి, కొద్దిగా ఉప్పు. అంటే మనం పొద్దున కొంచెం ముందు ఉప్పు నిమ్మరసం మీద రాసుకున్నాం కదా చేపలకి, అందుకని కొద్దిగా వేసుకున్నాను, మళ్ళీ చూసి వేసుకుందామని. 4 చెంచాల కారం, ఓ చెంచా అయితే ధనియాల పొడి అండి, అర చెంచా ఏమో జీలకర్ర పొడి, పావు చెంచా అయితే మసాలా పొడి. ఇవి అయితే బాగా నూనె బాగా మగ్గబెట్టుకుందామండి. బాగా 3 నిమిషాలు మగ్గబెట్టుకుంటే ఇది మగ్గి ఆయిల్ పైకి వచ్చేసాక అప్పుడు మనం చేప నూనెలో మగ్గబెట్టుకుందాం చేప ముక్కలు. అప్పుడు సూపర్గా ఉంటుంది అన్నమాట కర్రీ. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని 3 నిమిషాలు పోయాక మనం అది అయితే చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే మనం చేప ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. అదిగోనండి చేప ముక్కలు అలాగే యాడ్ చేసుకోవాలి. ఈ నూనెలో మగ్గబెట్టుకోవాలి. ఇలాగ మా అత్తగారి కంటే నేను మా అత్తగారికి వండి పెట్టేదానండి కూర, చాలా ఇష్టంగా తినేది ఆవిడ. చేపలు ఇగురంటే చాలా ఇష్టం. మా కోడలు నూనెలో మగ్గబెట్టి చేప ముక్కలు కూర వండుతుంది, చాలా టేస్ట్గా ఉంటుందని అనేది ఆవిడ. ఆవిడకి చేపలు ఇగురంటేనే ఇష్టం. చెరువు చేప ఇగురే పెట్టేదాన్ని ఆవిడ గురించి. మా వారైతే మాత్రం పులుసే ఇష్టం అండి ఆయనకి. ఆయన మాత్రం పులుసు పెట్టేదాన్ని. ఈయన అనేవారు ఎందుకు లక్ష్మి 2 రకాల కూరలు ఏదో అవస్థ కదా ఏదో ఒకటే వండే అనేవారు. కానీ ఆయన పులుసు పెట్టి మేము ఇగురు వండుకునేవాళ్ళు అన్నమాట. ఆవిడకి ఇలా నూనె మగ్గబెట్టి ఇగురు వండి పెడితే చాలా ఇష్టంగా తినేది అన్నమాట. ఆవిడకి ఇష్టమే, నాకు కూడా ఇగురు ఇష్టమేనండి. చేపలు ఇగురే ఇష్టంగా వేసుకుంటాను నేను పులుసు కంటాను. అలా మనం తిరగేసుకొని జాయిగా అలా నెమ్మదిగా తిరగేసుకోవాలన్నమాట. తిరగేసుకొని చక్కగానే నూనెలోని ఒక 5 నిమిషాలు మనం అలా మగ్గబెట్టుకుంటాం అన్నమాట చేప. మా అమ్మగారు ఇలాగ వండేదండి ఆవిడ. మా నాన్నగారు కూడా చేపలు ఇగురంటే చాలా ఇష్టంగా తినేవారు. మా నాన్నగారి గురించి మా అమ్మగారు అయితే ఇలా ఆవిడ దగ్గర నేర్చుకున్నాను నేను చేపలు ఇగురు వండుతూ. అది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అయితే మనం మగ్గబెట్టుకుందామండి నూనెలోని. అదిగోనండి చేపలు అయితే మగ్గినాయండి. వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. కానీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదండి వాటరు. మనం అంటే నూనె మగ్గిపోయింది కదా చేప, మనం కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ నీళ్ళు వేసుకుంటే చేప విడిపోతుంది అన్నమాట. అది అలా వేసుకోవాలి. ఏమంటే చేపలు ఇగురు ఇలా వండుకొని తిని మీరు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను ఎలా వండానో అలా వండుకోండి. మన ఇంట్లో ఉండి సామానాల్లో వేసేవన్నీ మనకు దొరికియే అన్నీ, దొరకని ఏమీ కాదండి. చాలా ఈజీగా వండుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీ. కామెంట్లు అయితే మాత్రం తెలుగులో పెట్టండి. అదిగోనండి ఇక అలా తిప్పుకోవాలన్నమాట. విడిపోతే ఇలాగ ముక్కలు, అందుకని మనం అలాగే అలా జాయిగా మనం అలా తిప్పుకోవాలి.
ఉప్పు అయితే చూసుకుందామండి మనం. ఉప్పు తక్కువగా ఉంది, మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాం అన్నమాట. అదిగోండి, కూర అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది, గుమగుమలాడిపోతుందండి స్మెల్. మా అత్తగారికి అయితే ఎంత ప్రాణమో చేపలు ఎగిరావిడికి, చాలా ఇష్టంగా తినేది. అదిగోనండి, కూర రెడీ అయిపోయింది. అదిగోనండి, అదిగోండి, కుతకుతలాడిపోతుంది కూర. కూర అయితే రెడీ అండి. మనమైతే శుభ్రంగా తినేద్దామండి. చూడండి, అదిగోనండి. ఎప్పుడు ఇగిరికి చేప ఎప్పుడు ముద్ర చేప ఉండాలండి. చిన్న చేపలు అయితే బాగోవు, అందుకని ముద్ర చేప తీసుకున్నాను అనమాట. మీరు కూడా ముద్ర చేప తీసుకుని మన ఇంట్లో ఉన్న సరుకులతోనే నేను వండాను, అలాగే వండుకోండి. చాలా ఈజీగా ఉందండి. పెద్ద పెద్దది ఏమి హడావిడి ఏమీ లేదు కూరకే, అన్నీ మన ఇంట్లో ఉన్నాయే. సూపర్గా ఉంది చూడండి. టేస్ట్ అయితే వాసన అయితే గుమగుమలాడిపోతుంది. మా మనవరాలు కూడా వచ్చేస్తుంది. అదిగోనండి, సూపర్గా ఉందండి కర్రీ అయితేని. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, ఎవరికన్నా షేర్ కూడా చేయండి. అదిగోనండి, చేప అయితే చక్కగానండి చాలా బాగుంది. ముద్ర చేప కదండి, చాలా బాగుంది. దానికి పులుపు మనం పిండాం కదా, ఫ్లేవర్ పెట్టి నిమ్మకాయ ఫ్లేవర్ పెట్టి చాలా టేస్ట్గా ఉందండి. మీరు ఎలా వండుకొని కామెంట్ పెట్టండి. బాయ్ అండి.